తెలుగుదేశం పార్టీ వీరాభిమాని, నశ్యం పావులకి దగ్గర బంధువు లాంటి వాడు, పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ షేక్ మున్నాబాయి గారి ఈరోజు ముప్పై ఎనిమిదవ బర్త్డే సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఆయన బర్త్డే చాలా గ్రాండ్ గా జరిగింది. దానికి ఎంతో సంతోషంగా మేము శుభపరిణామంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే మున్నాబాయి గారు వార్డులో మంచి మంచి పనులు చేసి ఏ పేదల మధ్య అనుసంధానంగా కలిగి ఉంటాడు. అలాగే పార్టీకి ఎంతో కష్టపడ్డాడు. ముఖ్యంగా మా ఫరూక్ సార్ గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు. అలాగే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఫిరోజన్న గెలుపు కోసం బాగా కష్టపడుతున్న ఆశిస్తున్నాం. అందుకే అతను దేవుడు మంచి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఈ సభాముఖంగా తెలపరుచుకుంటున్నాం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నతమైన పదవిని కూడా ఆయన చేరుకుంటారు. రాబోయే మున్సిపాలిటీలో కూడా ఆయన ఇక్కడి నుంచి కౌన్సిలర్ గా ఎన్నిక కాబడతారు, ఖచ్చితంగా గెలుస్తారని ఈ సభాముఖంగా తెలపరుచుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. ఈరోజు ప్రత్యేకంగా పుట్టినరోజు మాకు శుభాకాంక్షలు మా తరపు నుంచి, మా వార్డు తరపు నుంచి, మా తెలుగుదేశం పార్టీ నుంచి, మా నశ్యం ఫ్యామిలీ తరపు నుంచి ఈరోజు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలపరుస్తున్నాం మున్నాబాయి గారికి.
ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉంది, స్నేహితం ఉంది మాకు. ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా కార్యక్రమాలు చేసుకుంటూ ఫరూక్ సార్ విజయంలో తోడ్పడి చేసినందుకు చాలా ధన్యవాదములు. అదేవిధంగా వార్డులో కూడా పార్టీ తరఫున కష్టపడి ఎవరైనా మరణించినా ఐదు వేల రూపాయలు ఇవ్వడము, ఏదైనా ఖర్చులకు పెళ్లిళ్ళు జరిగితే గిన వారికి ఆర్థిక సాయం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మున్నగారి ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.